యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చేటప్పుడు లోక అప్పటిదాకా సహించే మనసు మనకు ఉండాలి. అంతము వరకు, నువ్వు చచ్చిపోయేంత వరకు, అంతము వరకు సహించాలా. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని రోగాలు వచ్చినా, ఎన్ని ఇరుకు ఇబ్బందులు వచ్చినా దేవుని కొరకు అంతము వరకు సహించాలి. ఏదో ఒక రోగం వచ్చింది, మా ఇంట్లో దేవుడు లేమో, నేను నమ్ముకునే దేవుడు ఏమవుతాడని అనకూడదు. ఏ రోగం వచ్చినా, ఏ జబ్బు వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా దేవునిని విడిచిపెట్టకూడదు. దేవుణ్ణి విడిచిపెట్టకూడదు మనసు ఉండాలి మనకు. ఏదో ఒక మన దగ్గరకు వస్తే దేవుణ్ణి విడిచిపెడతాం. అసలు మందిరాన్ని కూడా విడిచిపెడతాం. ఆలోచిస్తున్నాం, నీ కొరకు ఆయన ఎన్నో శ్రమలు భరించాడు కదా అన్న పరలోకమున యేసు ప్రభువే ఈ భూమికి వచ్చి మన కొరకు ఎన్నో శ్రమలు భరించి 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 మనకు ఒక లోకం ఇచ్చాడన్న పరలోకం. ఆయన ఆ శ్రమలు భరించకపోయింటే, భరించలేకపోయింటే మనకు మన బ్రతుకు లేదు, పరలోకము మనకు రాదు. ఆయన సహించాడు కాబట్టి పరలోకం.